వైశాఖపురాణము 3వ అధ్యాయము. వివిధ దానములు వాని మహత్యములు. నారద మహర్షి మాటలు వినిన అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కరించి, మహర్షి, వైశాఖ మాసమున చేయదగిన దానములు అన్నదానము, జలదానము, ఛత్రదానము, పాదుక దానము అని విన్నవించారు కదా. మరి ఇవి కాక ఇంకా ఏమైనా దానములు ఉన్నవా? అవి ఏమిటి? వాని ఫలితములను కూడా దయచేసి వివరించండి అని కోరెను. అప్పుడు నారద మహర్షి చల్లని గాలి తగులుచు సుఖనిద్రను కలిగించు మంచమును సద్బ్రాహ్మణ గృహస్థునకు దానమిచ్చిన వారు ధర్మసాధనకు హేతువైన శరీరమున వ్యాధి బాధలు లేకుండా జీవిస్తారు. ఏ విధమైన వ్యాధులు లేకుండా సుఖముగా నూరేళ్ల ఆయుష్ను పొందుతారు. అనారోగ్యమన్నది వారి దరిచేరదు. ఇహలోక సుఖములను అనుభవిస్తారు. పాపములు వారి దరిచేరవు. అంతేకాదు, మహాయోగులు సైతము పొందలేని అఖండ మోక్ష సామ్రాజ్యమును వారు పొందుతారు. స్నానమాత్రముననే పుణ్యములనిచ్చు వైశాఖ మాసమున మంచంపై మంచి ఆచ్ఛాదనము గల పరుపును, ఉత్తమమైన ఆహారమును దానము చేయువారు చక్రవర్తులై చక్రవర్తి సమానులై తమ వంశము వారితో పాటు శారీరక మానసిక బాధలు లేకుండా సుఖ సంతోషాలతో సంతోషంగా జీవిస్తారు. ఆయురారోగ్యాలను, కీర్తి ప్రతిష్టలను పొందుతారు. 100 తరముల వరకు వాని కులమున ధర్మహీనుడు జన్మించడు. తుదకు ముక్తినందును. గడ్డి, తుంగ మున్నగు వాటితో నిర్మితమైన చాపను దానమిచ్చినచో శ్రీ మహావిష్ణువు సంప్రీతితో తానే దానియందు శయనించును. పడుకున్న వారికి, అంతా శ్రమించి అలసిన వారికి చాపపై శయనించుట వలన నిద్రచే శ్రమ దుఃఖము నశించును. అట్టి నిద్రను కలిగించు చాపదానము దాతకు సర్వసుఖములనిచ్చును. రాజా, వైశాఖ మాసమున కంబలి రగ్గు దానము చేసేవారికి అపమృత్యువును పోగొట్టి చిరకాలము నిశ్చింతగా సుఖజీవనము కలవాన్ని కావించును. ఎండచే పీడింపబడిన వానికి వస్త్రమును దానము చేసినచో పరిపూర్ణ ఆయుర్దాయమునొంది తుదకు ముక్తి నొందును. తాపమును పోగొట్టు కర్పూరమును దానమిచ్చినచో ముక్తి ఆనందము కలుగును, దుఃఖములు నశించును. ఉత్తమ బ్రాహ్మణునకు పుష్పములు దానమిచ్చినచో సర్వజనులకు వశపరుచుకున్న మహారాజు అయి చిరకాలము సుఖించును. కుమారులు మనవలు మున్నగు వారితో సర్వ సౌఖ్యముల నుండి ముక్తి నొందును. సూర్యుడు మేషరాశిలో నుండగా వైశాఖ మాసమున కర్పూర తాంబూల దానమిచ్చినచో చక్రవర్తి అయి మోక్షము నొందును. చర్మమునకు ఎముకలకు గల సంతాపమును పోగొట్టు చందనమును దానమిచ్చినచో సంసార తాపత్రయం నశించి సుఖించును. దుఃఖములు పాపములు లేకుండా జీవించి ముక్తి నొందును. కస్తూరి మున్నగు సుగంధ ద్రవ్యములనిచ్చినచో ఎట్టి బాధలు లేకుండా జీవించి మోక్షమునందును. పద్మమాలను గాని అడవి మల్లెల మాలను గాని దానమిచ్చినచో చక్రవర్తి అయి సర్వజన మనోహరుడై చిరకాలము జీవించి ముక్తి నొందును. వైశాఖమున మొగలి మల్లె పువ్వులు దానమిచ్చినచో మధుసూదనుని అనుగ్రహమున సుఖభోగములు నొంది ముక్తి నొందును. పోక చెక్కలను, సుగంధ ద్రవ్యమును, కొబ్బరికాయలను దానమిచ్చినచో 7 జన్మల వరకు బ్రాహ్మణుడై జన్మించి వేద పండితుడు ధనవంతుడై ఉండి 7 తరముల వారితో కలిసి ముక్తి నొందును. సద్బ్రాహ్మణుని ఇంటిలో విశ్రాంతి మండపమును కట్టించి ఇచ్చినచో వాని పుణ్యము ఇంతయని చెప్పుటకు మాటలకందనిది. నీడనిచ్చు మండపము, నీడలోనున్న ఇసుక తిన్నెలు, చలివేంద్రము వీనిని నిర్మించి బాటసారులకు జనులకు ఉపకారము చేసిన వారు లోకాధిపతులగుదురు. మార్గమున తోట, చెరువు, నుయ్యి, మండపము వీనిని నిర్మింపజేసిన వానికి పుత్రులు లేకున్నను ధర్మలోపము అందువలన భయము లేదు. నుయ్యి, చెరువు, తోట, విశ్రాంతి మండపము, చలివేంద్రము పరులకు ఉపయోగించు మంచి పనులు చేయుట పుత్రుడు ప్రతి ఏడును సప్త సంతానములని పెద్దలు చెప్పుచున్నారు. వీనిలో ఒకటి చేయకున్నను మానవునకు పుణ్యలోక ప్రాప్తి లేదు. వందల కొలది ధర్మకార్యములను చేసినను సంతానము లేని వానికి పుణ్యలోక ప్రాప్తి లేకుండటచే అతడు పైన చెప్పిన 7 సంతానములలో యథాశక్తిగా దేనినైనను ఏ ఒక్కదానినైనను దానమిచ్చినచో సంతానవంతుడై పుణ్యలోకములను పొందును. పుణ్యపాప వివేకము లేని పశువులు, పక్షులు, మృగాలు, వృక్షములు ధర్మాచరణ లేకపోవుటచే పుణ్యలోక ప్రాప్తి నొందవు. కానీ పుణ్యపాప వివేచనా శక్తి కలిగిన మానవులు సద్ధర్ములను ఆదరించినచో వారికి పుణ్యలోకములు కలుగును. ఉత్తములైన పోక చెక్కలు, కర్పూరము మున్నగు సుగంధ ద్రవ్యములు గల తాంబూలమును సద్బ్రాహ్మణులకు దానమిచ్చిన వారి పాపములన్నీ పోవును. తాంబూలదాత కీర్తిని, ధైర్యమును, సంపదను పొందును. తాపహారకమైన మజ్జిగను దానమిచ్చినవాడు విద్యావంతుడు, ధనవంతుడు అగును. కావున వేసవి కాలమునందు మజ్జిగ తప్పక దానం ఇవ్వవలసింది. వేసవి కాలమున ప్రయాణము చేసి అలసిన వానికి మజ్జిగనిచ్చిన మరింత పుణ్యమును కలిగించును. నిమ్మ పండ్ల రసము, ఉప్పు కలిపిన మజ్జిగ అయినా దప్పిక కలవానికి హితకరముగా ఉండును. వైశాఖ మాసమున దప్పిక తీరుటకై బాటసారులకు సద్బ్రాహ్మణులకు పెరుగు కుండను ఇచ్చినచో కలుగు పుణ్యం ఎంతటితో చెప్పజాలదు. అనంత పుణ్యము కలుగును. లక్ష్మీవల్లభుడైన మధుసూదనునకు ప్రియమైన వైశాఖ మాసమున శ్రేష్టమైన బియ్యమును దానమిచ్చిన వారు పూర్ణాయుర్దాయము, అన్ని యజ్ఞములు చేసిన పుణ్యఫలమును పొందును. తేజోరూపమైన గోమూత్రమును సద్బ్రాహ్మణునకు దానమిచ్చిన వారు అశ్వమేధ యాగము పుణ్యము పొంది తుదకు vishnu పదమును చేరును. vishnu ప్రీతికరమైన వైశాఖ మాసమున బెల్లమును దోసకాయను దానమిచ్చిన వారు సర్వపాపములను పోగొట్టుకొని శ్వేతద్వీపమున వసింతురు. పగటి ఎండకు అలసిన వానికి సాయంకాలమున చెరకు గడను బ్రాహ్మణునకు దానమిచ్చినచో వారికి కలుగు పుణ్యము అనంతము. వైశాఖ మాసమున సాయంకాలమున ఎండకు అలసిన బ్రాహ్మణునకు పానకమును దానమిచ్చినచో చేసిన పాపములను పోగొట్టుకుని విష్ణులోకమును చేరును. పండ్లను పానకమును దానమిచ్చినచో దాత యొక్క పితృదేవతలు అమృతపానము చేసినంత ఆనందమును పొందుదురు. దాతకు వాని పితృదేవతల ఆశీస్సులు లభించును. వైశాఖ మాసమున పానకముతో పాటు మామిడి పండ్లను దానమిచ్చినచో సర్వ పాపములు హరించును, పుణ్యలోక ప్రాప్తి కలుగును అని నారదుడు అంబరీష మహారాజునకు వివరించెను. వైశాఖ పురాణము 3వ అధ్యాయము సమాప్తము. Thanks for watching.